పట్టణ రైల్వే స్టేషన్ సెంటర్లో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవ సమితి సహకారంతో సోమసుందరపాలెంకు చెందిన వారు అన్నదానం చేశారు. పట్టణ సోమసుందరపాలెంకు చెందిన మల్లోల మల్లికార్జునరావు జన్మదినం సందర్భంగా గురువారం స్థానిక రైల్వే స్టేషన్ సెంటర్లో అన్నదానం చేశారు. శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవ సమితి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. మల్లోల మల్లికార్జునరావు ఆయన మిత్ర బృందం పాల్గొన్నారు.
మా తమ్ముడు మల్లికార్జునరావు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్న సంతర్పణ చేయటమైనది. కుర్రాసీను గారి ఆధ్వర్యం మామూలుగా సహకారంతో మా వాళ్ళ సహకారంతో ఇవాళ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. సోమసుందరపాలెం గ్రామ కాపురస్తుడు మల్లోల మల్లికార్జున్ మా మిత్రుడు జన్మదినం సందర్భంగా ఈరోజు అన్నదానం చేయదలుచుకున్నాము. ఆ విషయమై మన కుర్రాసీనన్నని సంప్రదించగా ఈ శివలింగ భక్త సేవా సమితి తరపున అన్నదాన కార్యక్రమాన్ని చేయదలిచి ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అందువల్ల అందరికీ అన్నదాన కార్యక్రమం చేయటం అనేది మాకు అందరికీ ఆనందంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు బాగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇంకొకసారి మా మిత్రుడికి అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.